Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే టార్గెట్ జగన్మోహన్ రెడ్డి rayalaseema జిల్లాలు. అంటే ఎవరి టార్గెట్ అనేది మనం మాట్లాడుకుంటే janasena టార్గెట్ అనేది 2029 కల్లా కూడా rayalaseemaకు సంబంధించి మెయిన్గా 4 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అంటే కడప, కర్నూలు, మెయిన్గా అనంతపురం, ఈ చిత్తూరు ఈ వరకు కూడా చాలా కీలకంగా మారాయి. ఎందుకనంటే ఈ ఏరియాల్లో janasena బలం అనేది చాలా తక్కువ. అయితే 2029 ఎన్నికల్లోపు ఖచ్చితంగా ఈ 4 జిల్లాల మీద ప్రత్యేకించి కూడా rayalaseema ఈ 4 జిల్లాల మీద పూర్తి పట్టు అనేది సాధించాలి. దానికోసమే ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో చాలా బలమైన నేత కింద ఉన్న ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పుంగనూరు తరపు నుంచి ఎమ్మెల్యే కింద ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద janasena అయితే ఫోకస్ పెట్టింది. గతంలో ఆయన మీద ఎన్నో ఆరోపణలు అయితే వచ్చాయి. మొన్న కూడా చూసాం, 75 ఎకరాలకు పైగా అటవీ భూమిని ఆక్రమించారని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వచ్చాయి. అంటే rayalaseema జిల్లాల్లో janasena ప్రభావితం అనేది చాలా బలంగా విస్తృత స్థాయిలో తీసుకెళ్లే విధంగా pawan kalyan అయితే ప్లాన్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ప్రత్యేకించి కూడా మొన్న చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో అయితే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ pawan kalyan గారు బిజీ షెడ్యూల్ వలన ఆయన అయితే హాజరు కాలేకపోయారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే జనసేనకి ఓట్ బ్యాంక్ అనేది ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఎంత తక్కువ లేదన్నా కానీ ఖచ్చితంగా ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కానీ 30,000 నుంచి 40,000 ఓటింగ్ అనేది ప్రతి నియోజకవర్గంలో ఉంటుంది. కానీ ఆ ఓట్ బ్యాంక్ అనేది సరిపోదు. ఆ ఓట్ బ్యాంక్కి ఖచ్చితంగా లక్ష, లక్షన్నర ఓట్ బ్యాంక్ అనేది వన్ సైడ్గా ఉన్న ఫలం అయితే నెక్స్ట్ 2029లో janasena అనేది అక్కడ కొన్ని సీట్లు గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా కొద్ది మొత్తాదులు అంటే 30,000 నుంచి 40,000 ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది కింగ్ మేకర్ కింద పనికొస్తుంది తప్పితే కింగ్ అవ్వడానికి ఛాన్స్ లేదు. అలాంటప్పుడు pawan kalyan గారు ఏం చేస్తున్నారంటే ప్రత్యేకించి కూడా rayalaseema జిల్లాలు ఈ 3-4 జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. మెయిన్గా ఎప్పటికప్పుడు ఆ ఏరియాలో pawan kalyan గారి పర్యటనకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయంటే చాలా స్పీడ్గా స్పందించడం జరుగుతుంది. కానీ మనం ఎంత చెప్పుకున్నా కానీ పార్టీల వైజ్గా, ప్రాంతాల వైజ్గా చూసుకుంటే మనకి rayalaseema ఈ 4 జిల్లాలు అంటే కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ 4 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకించి కూడా వైఎస్ఆర్సీపీ ఎంత ఓడిపోయినా కూడా వైఎస్ఆర్సీపీకి అక్కడ బలం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఓట్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది అక్కడ. రాబోయే ఎన్నికల్లోపు ఖచ్చితంగా ఏ నియోజకవర్గం ఏ పార్టీ కంచుకోటైనా కానీ ఖచ్చితంగా అది జనసేనకు మారే దిశగా అయితే చాలా బలంగా అడుగులు వేస్తుంది. ఆ దిశగానే ప్రత్యేకించి కూడా rayalaseema జిల్లాలు అంటే మెయిన్గా కడప జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద pawan kalyan గారు ప్రత్యేక దృష్టి పెట్టి మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి ఏదైతే తొక్కారో ఆ నేపథ్యంలోనే పార్టీని ఇంకా బలహీనపరిచి janasena పార్టీని చాలా బలంగా లేపడానికి అయితే janasena అధ్యక్షుడు pawan kalyan గారు అయితే చాలా గట్టిగా నిర్ణయాలు తీసుకొని అక్కడ ఏవైనా కార్యక్రమాలు ఉంటే చాలా స్పీడ్గా యాక్టివ్గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మొన్ననే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద చాలా ఫోకస్డ్గా పెట్టడం జరిగింది. అంటే ఆయన మీద ఎప్పుడైతే ఆరోపణలు వచ్చాయో ఆ ఆరోపణలు వచ్చిన వెంటనే కూడా ఆయన మీద ఛార్జ్ తీసుకోండి, వెంటనే కూడా దానికి సంబంధించిన అటవీ భూమికి సంబంధించిన పూర్తి రికార్డులన్నీ కూడా నా టేబుల్ మీదకి రావాలి అని చెప్పి ఆయన చాలా బలంగా అడగడం జరిగింది. ఒకవేళ తప్పు జరిగిందని తెలిస్తే వెంటనే కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చాలా బలంగా pawan kalyan అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాప కింద నీరులాగా janasena అనేది కడప, కర్నూలు, మెయిన్గా అనంతపురం, rayalaseema ఈ ఏరియాల్లో చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. రాబోయే రోజుల్లో చాప కింద నీరులాగా ఎదుగుతుంది అని చెప్పుకోవడానికి మొదటి పునాది అయితే మొన్న పుంగనూరు నుండి వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఏరియా నుంచి కూడా కొంతమంది రాజీనామాలు చేసి janasena పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. మరి ఖచ్చితంగా అదే కానీ జరిగినట్లయితే జగన్మోహన్ రెడ్డికే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకే కానీ చాలా బలమైన దెబ్బ తగిలే అవకాశం అయితే ఉంది. అందులో ఎటువంటి సందేహం లేదు. pawan kalyan గారు కూడా ప్రత్యేకించి కూడా ఆ 4 జిల్లాల్లోనే చాలా బలంగా తన పట్టు ఏంటి, తన బలం ఏంటి, తన ఓట్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంతవరకు పెంచాలి అనే దాని మీద చాలా బలంగా ఫోకస్ చేస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే రైల్వే కోడూరు నియోజకవర్గం అనేది janasena ఖాతాలోకి వచ్చింది. కానీ అక్కడ ఇప్పటికీ కూడా అక్కడ ఎమ్మెల్యే ఎవరు అనేది సరిగ్గా తెలియదు. అంటే అరవ శ్రీధర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరికీ సరిగ్గా తెలియదు. ఇప్పటికీ కూడా కొంత భయం భయంగానే ఉంది. కానీ pawan kalyan గారు ప్రత్యేకించి కూడా దృష్టి పెట్టి ఆ నియోజకవర్గాలు అలాంటివి ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో జనసేనకి ఎక్కువగా బలం ఉండే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని కలుపుకుంటూ రావడం, ఇంకా కొద్ది మొత్తంలో ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకొంచెం ప్రోత్సహించే విధంగా ఇంకొంచెం అక్కడ మన పార్టీ సిద్ధాంతాలే కానీ పార్టీ కార్యక్రమాలే కానీ చాలా పెద్ద ఎత్తున జరిగే విధంగా పార్టీ పట్టు సాధించే విధంగా pawan kalyan అయితే నిర్ణయం తీసుకుంటున్నారు. అంటే ప్రత్యేకించి కూడా pawan kalyan గారి టార్గెట్ ఏంటంటే మెయిన్గా చూసుకుంటే rayalaseema ప్రాంతంలో మెయిన్గా చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం ఈ 4 జిల్లాల్లో janasena చాలా బలంగా విస్తృత స్థాయిలో ప్రజల్లోకి చేరుకోవాలి. 2029 ఎన్నికలకు వచ్చేటప్పటికి కొన్ని స్థానాల్లో అయినా ఖచ్చితంగా కనీసం ఎంత తక్కువ లేదన్నా కానీ ఒక 5 నుంచి 10 స్థానాలు, 12 స్థానాల వరకైనా కానీ ఆ 4 జిల్లాల్లో ప్రత్యేకించి కూడా janasena కేటాయించుకునే విధంగా అడుగులు వేస్తుంది. అంటే ఇది pawan kalyan గారు చాలా కీలకంగా తీసుకొని ఈరోజు రాజకీయాన్ని అయితే ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ అనేది అక్కడైతే పట్టు కోల్పోయింది, కానీ ఓట్ పర్సంటేజ్ అనేది ఉంది. అంటే అధికారంలో లేరు కానీ వాళ్ళకుండే ఓట్ పర్సంటేజ్ అనేది ఉంది. ప్రజలకి ఏదైతే మంచి చేస్తానన్నారో మెయిన్గా ప్రభుత్వ పరిపాలనలోనే కానీ లేదనంటే అభివృద్ధి పరంగా కానీ ఇవన్నీ కూడా చాలా ముందుకు తీసుకువెళ్తూ పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే ఆటోమేటిక్గా ఓట్ పర్సంటేజ్ అనేది ఇటు కన్వర్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా janasena అనేది బలపడుతుంది, వైఎస్ఆర్సీపీ అనేది డౌన్ అవుతుంది. ఆ దిశగా అడుగులు వేస్తూ pawan kalyan అయితే ఒక బిగ్ ప్లానే, అంటే చాలా గట్టిగా టార్గెట్గా పట్టుకొని వర్క్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. కానీ janasena దెబ్బకు ఇప్పటికే కూడా వైఎస్ఆర్సీపీకి చెమటలు పడుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయనేది మనం చూడాలి.